నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల ఉమ్మడి జిల్లాల సమీక్ష సమావేశానికి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి గవర్నమెంట్ అడ్వైజర్ గౌరవనీయులు షబీర్ అలీ గారికి, గౌరవ శాసనసభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల కలెక్టర్లకు, సమావేశానికి హాజరైనటువంటి కార్పొరేషన్ చైర్మన్లకు, వివిధ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. గౌరవ మంత్రి గారు ఈ సమీక్షలో నాలుగు టాపిక్స్ ఇచ్చినారు. మొట్టమొదలు రైతు భరోసా. ఈ రైతు భరోసా కార్యక్రమం దీనికంటే మొదలు గత ప్రభుత్వంలో రైతు బంధు కార్యక్రమంగా ఉండేది. ఆనాటి ప్రభుత్వం రైతులకు మేలు చేయడానికి తీసుకువచ్చినటువంటి కార్యక్రమం మనందరికి తెలుసు. 11 విడతల్లో దాదాపు రాష్ట్రంలో 72,000 కోట్లు, ఈ జిల్లాలో 2,650 కోట్లు రైతులకు ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అయితే ఎన్నికల్లో 10,000 బదులు 15,000 రూపాయలు రైతు భరోసా పేరు మీద ఇస్తామన్న మాట ఇచ్చినారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, సంతోషం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడవ పంట. మొదటి పంటకు 10,000 రూపాయలు ఇచ్చినారు, రెండవ పంటకు ఇవ్వలేదు. మళ్ళీ మూడవ పంటకు 15,000 మాట ఇచ్చి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు మన ముఖ్యమంత్రి గారు. అయితే ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఇది రైతులకు మంచి చేసే కార్యక్రమం కాబట్టి మీరు కూడా దీన్ని కొనసాగిస్తున్నారు, మంచిగా ఇంకా పెంచి కొనసాగిస్తామని చెప్పినారు కాబట్టి మొదటిసారి 15,000 మాట ఇచ్చి 10,000 ఇచ్చినారు. దాంట్లో అంటే హాఫ్ పంటకి దాంట్లో ఒక 2,500 ఇంకా రైతులకు రావాల్సి ఉన్నది. రెండవ పంటలో 7,500 రావాల్సి ఉన్నది. ఇప్పుడు మూడో పంటలో 15,000 చేస్తామని 12,000 చేస్తా ఉన్నారు. దయచేసి 15,000 చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము రైతుల పక్షాన ప్రభుత్వాన్ని. అంటే మొదట 2,500, రెండో పంట 7,500, 10,000, ఇప్పుడు 7,500. దయచేసి 17,500 రైతు భరోసా కింద రైతులకు ప్రతి ఎకరానికి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద వ్యవసాయ కూలీలకు సాయం అందించే కొత్త పథకం ఇది. స్వాగతిస్తున్నాం ఈ పథకాన్ని. అయితే అప్పుడు ఎన్నికలప్పుడు వ్యవసాయ కూలీల కన్నా మాట మాట్లాడినారు. కానీ మరి ఎందుకో ఇప్పుడు దానికి ఒక ప్రామాణికంగా ఉపాధి హామీ కూలీలు తీసుకుంటా ఉన్నది ప్రభుత్వం. దీంట్లో నా రిక్వెస్ట్ ఏంటంటే, వ్యవసాయ కూలీలు అందరూ ఉపాధి హామీ పథకంలో ఎన్రోల్ కారు. దాంట్లో ఎన్రోల్ కానటువంటి వారు కూడా వ్యవసాయ కూలీలు ఉంటారు. వారిని కూడా గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే 60 సంవత్సరాలు పైబడిన వారు వాళ్ళ జాబ్ కార్డు హోల్డర్ ఉపాధి హామీలో వాళ్ళకు ఎన్రోల్ చేసుకోరు. అయితే అక్కడక్కడ 60 సంవత్సరాల పైబడిన వారు కూడా విధి లేక గతి లేక కూలీలకు పోయే పరిస్థితి ఉన్నది. పొలం పనులకే వ్యవసాయ కూలీగా పోతా ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అయితే మరి ఎందుకో సరే ఒక ప్రామాణికంగా ఈ ఉపాధి హామీ కూలీలు జాబ్ కార్డు హోల్డర్స్కి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. సరే, ఇది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి, పాలసీ డిసిషన్ కాబట్టి ఈ రెండు సజెషన్స్ నేను ఏవైతే ఇచ్చానో అవి దయచేసి నోట్ చేసుకోవాలని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. అయితే ఈ జాబ్ కార్డు అప్పుడు ఎన్నికలప్పుడేమో వ్యవసాయ కూలీలు అన్నాం, ఇప్పుడేమో జాబ్ కార్డ్ ఉపాధి హామీ కూలీలకు తీసుకుంటున్నాం. దీంట్లో కూడా మళ్ళీ ఒక కండిషన్ పెట్టి 20 రోజులు పని దినాలు ఉన్న కూలీలు అని చెప్పి పెట్టుకుంటా ఉన్నారు. అయితే అప్పుడేమో ఎన్నికలప్పుడేమో ఆ మాట అనలేదు, ఇప్పుడేమో ఆంక్షలు పెడతా ఉన్నారు. దీనివల్ల జరుగుతున్నది ఏంటంటే, గౌరవ మంత్రి గారు దయచేసి గమనించాలి. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో జాబ్ కార్డ్స్ ఏమో 2,36,264 ఉన్నాయి ఉపాధి హామీ. జాబ్ సీకర్స్ వచ్చి 4,37,402 మంది ఉన్నారు. ఇప్పుడు మాకిచ్చిన సమాచారం ప్రకారం టెంటేటివ్ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ అంటే సుమారుగా ఇప్పుడు 4,37,402 మంది జాబ్ సీకర్స్ ఉంటే, మీరు కొత్తగా పెట్టినటువంటి ఆంక్షల వల్ల 43,897 మందికి మాత్రమే మీరు ఇవాళ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వగలుగుతున్నారు. అంటే 4,37,000 మందిలో 43,000 మందికి ఇస్తున్నారు. అంటే ఓన్లీ 10% అవుతున్నది. దయచేసి అంటే ఈ మనం ఈ ఆంక్షలు పెట్టడం మూలంగా మీరెంతో గొప్పగా అనుకున్నటువంటి ఈ పథకం నీరు గారిపోయే ప్రమాదం ఉన్నది. 90% మందికి రాకుండా పోయే ప్రమాదం ఉన్నది. ఓన్లీ 10% మందికే వస్తా ఉన్నది. అట్లనే కామారెడ్డి జిల్లాలో కూడా సార్ ఇంకా ఇక్కడ జాబ్ సీకర్స్ వచ్చి 4,801 190. ఇక్కడ సార్ కేవలం 15,501 హౌస్ హోల్డ్స్ మాత్రమే ఎలిజిబిలిటీ వస్తా ఉన్నది ఈ ఆంక్షల వల్ల. అంటే it is less than 10%. అట్లా 90% మందికి పైగా వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎలిజిబిలిటీ రాని పరిస్థితి ఉన్నది కాబట్టి ఒకసారి రీచెక్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. చేసినట్టు అందరు వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వర్తింపజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లనే సార్ మూడవది ఈ రేషన్ కార్డు. సార్ ఈ రేషన్ కార్డులలో ఇది నిరంతర ప్రక్రియ, ఏ గవర్నమెంట్ అయినా సరే నిరంతరంగా ఇది చేయవలసిన అవసరం ఉంటుంది. 2014లో సార్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ రేషన్ కార్డులు ఇవ్వటానికి ఆదాయ పరిమితి రూరల్లో ఒక కుటుంబానికి 60,000, అర్బన్లో కుటుంబానికి 75,000 రూపాయలు ఉండేది. అయితే 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది తక్కువ అవుతుంది, ఈ 60,000ని 1,50,000 రూపాయల ఆదాయ పరిమితిగా పెంచినాం. అప్పటి ప్రభుత్వం, మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నారు. 75,000 రూపాయల అర్బన్ది 2 లక్షల రూపాయలకు పెంచినారు అప్పుడు. సో పెంచి ఆ 10 ఇయర్స్ కాలంలో దాదాపు 6,47,497 కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అయితే సార్ ఇప్పుడు మీరు మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి పూనుకున్నారు, చాలా సంతోషం, స్వాగతిస్తున్నాం. అయితే దీంట్లో సార్ వచ్చిన ఇబ్బంది ఏంటంటే మనం 10 ఇయర్స్ క్రితం ఏ ఆదాయ పరిమితి అయితే పెంచినామో 1,50,000 రూరల్, 2 లక్షలు అర్బన్, ఇప్పుడు కూడా అదే ఆదాయ పరిమితి ఉంచినారు. అయితే ఇన్ఫ్లేషన్ అయింది, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉన్నది దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరుగుతూ ఉన్నాయి, వాటితో పాటు ఇండివిజువల్స్ యొక్క ఆదాయం కూడా పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు సేమ్ అదే ఆదాయ పరిమితి ఉంచితే చాలా మంది కూడా రేషన్ కార్డ్స్ కోల్పోయే ప్రమాదం ఉంటుంది, వాళ్ళకి అందని ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే సార్ చిన్న ఎగ్జాంపుల్ సార్, అంగన్వాడీలో 4,300 ఉండే సార్ అప్పుడు వాళ్ళకి శాలరీ.
అప్పుడు లిమిట్ వాళ్ళు సంవత్సరానికి 50,000 వచ్చు, వాళ్ళకి రేషన్ కార్డు ఎలిజిబిలిటీ వచ్చేది. సరే, ఇప్పుడు వాళ్ళకి 3,600 రూపాయలు చేసినాం పోయిన ప్రభుత్వంలో, 13,600 రూపాయలు. అంటే 13,600 సంవత్సర ఆదాయం అయితే 1,60,000 రూపాయలు అవుతుంది. అంటే సార్, ఒక అంగన్వాడీ కూడా ఇవాళ ఈ ఎలిజిబిలిటీలోకి రారు రేషన్ కార్డు తీసుకోవటానికి. అట్లనే సార్ ఆశా వర్కర్లు ఉంటారు, అందరి జీతాలు పెరిగినాయి సార్. ఈ సఫాయి కార్మికులు ఉంటారు, వాళ్ళది ఇంకో సిచ్యువేషన్ ఏంటి సార్, ఇద్దరిద్దరు పనిచేస్తారు కుటుంబంలో. మన ఊర్లలో సఫాయి కార్మికులు ఇద్దరు పనిచేస్తారు, భార్య భర్త. అయితే వాళ్ళిద్దరి జీతం పెంచితే కూడా 1,50,000 పెరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీకి రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మా కోరిక ఏంటంటే సార్, మా డిమాండ్ ఏంటంటే దయచేసి ఈ ఆదాయ పరిమితిని మళ్ళొకసారి రీచెక్ చేయండి. ఈ ఆదాయాలు పెరిగిన దృష్ట్యా, ఇన్ఫ్లేషన్ దృష్ట్యా ఒకసారి రీచెక్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లనే సార్, తప్పకుండా ఇప్పటికే చాలా రూమర్స్ వస్తా ఉన్నాయి. ఆల్రెడీ ఎలిజిబిలిటీలు ఫైనల్ అయిపోయినాయి, రేషన్ కార్డులు లిస్టులు వచ్చేసినాయి, ఒక పార్టీ వారికి చెందిన వారికే ఇస్తున్నారు, ఇటువంటి రూమర్స్ వస్తా ఉన్నాయి. దయచేసి రూమర్స్ ని మీరు అరికట్టే విధంగా ఈ finalization of this ration cards తప్పకుండా సార్ గ్రామ సభలో ఫైనల్ చేయాలని చెప్పి, ఆర్డర్ చేయాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. గ్రామ సభల్లోనే ఈ రేషన్ కార్డు కూడా ఫైనల్ కావాలి. దయచేసి దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు ఈ కార్యక్రమం మీద. అటువంటి అపోహలు తొలగించాల్సిన బాధ్యత మీరు సీనియర్ మంత్రి గారు, మీకు అన్ని తెలుసు కాబట్టి మీ మీద ఉన్నదని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే సార్ ఇంకొక ఫైనల్ నాలుగవది ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లు సార్ చాలా సంతోషం, మీరు కాన్స్టిట్యున్సీకి 3,500 యూనిట్స్ తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అయితే డిమాండ్ ఇంకా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది గ్రౌండ్ లో. సరే, అది మీ తదుపరి నెక్స్ట్ దాంట్లో ఎంత పెంచుతారు ఏంటి అనేది మీ విఘ్నతకు వదిలేస్తున్నాను సార్. కానీ ఇక్కడ ఒక మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఈ ప్రభుత్వం రాకున్న మొదలు సార్, గత ప్రభుత్వంలో గృహలక్ష్మి స్కీమ్ ఒకటి అది లాంచ్ అయింది సార్. దాంట్లో ఇల్లు లేని వారికి 3 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పి అప్పుడు ప్రభుత్వం చెప్పింది. దాంట్లో అందరికి కూడా ప్రొసీడింగ్స్ అందినాయి సార్. దయచేసి ఈ స్కీమ్ మీరు ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ తీసుకునే మొదలు అప్పుడు గృహలక్ష్మిలో వచ్చినటువంటి వాళ్ళు కూడా పేదవాళ్ళే సార్. ఏమన్నా ఉంటే మీరు చెక్ చేసుకోండి సార్. ఎవరైనా అన్ఎలిజిబుల్ ఉంటే తీసేయండి, ఇన్ఎలిజిబుల్ గా ఎవరికైనా ఉంటే వస్తుంటే వాళ్ళని తీసేయండి. దాంట్లో ఎలిజిబుల్ ఉన్న వారందరినీ కూడా ఫస్ట్ ఫేజ్ లోనే పోయిన ప్రభుత్వంలో గృహలక్ష్మిలో వచ్చిన వారందరినీ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ ఫేజ్ లోనే తీసుకొని, ఎందుకంటే సార్ దాంట్లో కొందరు స్టార్ట్ చేసినారు, కొందరు కట్టుకున్నారు, పాపం వాళ్ళకి ఆశ ఉన్నది మాకు ప్రొసీడింగ్ వచ్చినది. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వమే సార్, ఏ పార్టీ ప్రభుత్వం అయినా ప్రభుత్వమే, వాళ్ళు ప్రజలే కాబట్టి దయచేసి వాళ్ళని సానుభూతితో మీరు పరిశీలించి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లోనే గృహలక్ష్మిలో అప్పుడు అప్పుడు ఇచ్చిన వాళ్ళని లిస్ట్ తెప్పించుకొని మీరు అవి వెరిఫై చేయండి సార్. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే తీసేయండి, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని వెరిఫై చేయించి ఈ మొదటి దాంట్లోనే వాళ్ళని ఇంక్లూడ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను సార్. ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా సార్, ఇది కూడా గ్రామ సభలో జీవోలో కూడా మీరు ఇచ్చినారు క్లియర్ గా, గవర్నమెంట్ జీవో ఉంది, గ్రామ సభలో ఫైనల్ చేస్తామని చెప్పి. దయచేసి అది అమలయ్యేటట్టు చేయండి సార్. గ్రామ సభలో ఒకసారి కాకపోతే రెండు సార్లు చాటింపు పెట్టండి. గ్రామ సభలో ఈ ఇందిరమ్మ ఇండ్ల ఫైనలైజేషన్ జరిగే సందర్భంలో వీడియో తప్పకుండా తీపియాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను సార్. అప్పుడే పారదర్శకంగా చేసినట్టు అవుతుంది, ప్రభుత్వం మీద చెడ్డ పేరు రాదు. మీరు అన్ని పేద ప్రజల కోసమే ఈ స్కీమ్స్ ఇప్పుడు మీరు చేస్తున్నాయి కాబట్టి మరి అన్ని నిజమైన అర్హులకు అందాలని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీగా మేము కోరుతా ఉన్నాం సార్. అట్లాగే సార్, ఇంకొకటి మీ సబ్జెక్ట్ లో లేదు అయినా సరే మీరు అనుమతిస్తే ఒకటే ఒక సబ్జెక్ట్ సార్, రుణమాఫీ. ఓన్లీ ఫిగర్ చెప్తాను సార్, నేను కామెంట్స్ చేయను. రుణమాఫీ విషయంలో సార్, మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకో ఎందరో మంది రైతులు ఆశ పెట్టుకున్నారు సార్. సరే, సంవత్సర కాలంగా తమరు 4 విడతలుగా ఇచ్చినారు సార్ రుణమాఫీ. అయితే 4 విడతలుగా రుణమాఫీ ఇచ్చినా సార్, మీకు గ్రౌండ్ రియాలిటీ నేను చెప్తా ఉన్నాను సార్. నిజామాబాద్ జిల్లాలో 2,03,520 మంది రైతులు ఉన్నారు సార్ రుణాలు తీసుకున్న వాళ్ళు. దాంట్లో ఇప్పటికి సార్ 1,00,612 మంది మాత్రమే రుణమాఫీ అయింది సార్, 49% అయింది సార్. ఇంకా 1,02,980 మంది, 51% రైతులకు రుణమాఫీ కాలేదు సార్. చాలా అన్రెస్ట్ ఉంది సార్ రైతుల్లో. దయచేసి ఇది మీరు అధిష్టానం మీ ప్రభుత్వ సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా సార్. అట్లనే సార్, కామారెడ్డి డీటెయిల్ ఏమంటే మరి కామారెడ్డి ఆయన డిఏఓ గారు రెస్పాండ్ కాలేదు సార్. దయచేసి వారికి కూడా ఆదేశాలు ఇవ్వండి. మీరు మమ్మల్ని ఉమ్మడి జిల్లా మీటింగ్ పిలిచినారు సార్. ఉమ్మడి జిల్లా మీటింగ్ పిలిచినప్పుడు నేను అది కూడా మాట్లాడాలి సార్. ఆమె లెజిస్లేచర్ సార్, స్టేట్ లెజిస్లేచర్ లో ఉన్నాను నేను. రాష్ట్రంలో ఏ సమస్యనైనా మాట్లాడవచ్చు సార్ నేను. దయచేసి కామారెడ్డి జిల్లా అధికారులు సహకరించట్లేదు సార్. నా ఆఫీస్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా వివరాలు ఇవ్వలేదు సార్. దయచేసి మీరు ఈ మీటింగ్ లో వారికి ఆదేశాలు ఇవ్వండి sir. Specially DAO, district agriculture officer చాలా రెక్లెస్ గా సమాధానం ఇస్తా ఉన్నాడు. మరి మేము అడిగింది కూడా సార్ ఓన్లీ ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలే సార్, అన్ని కూడా గవర్నమెంట్ డొమైన్ లో ఉండాల్సినవి సార్, పబ్లిక్ డొమైన్ లో ఉండాల్సినవి సార్. కాబట్టి దయచేసి అదే ఆదేశాలు ఇవ్వండి అధికారులకు సార్. అట్లనే సార్, నా బాల్కొండ నియోజకవర్గంలో రైతు రుణమాఫీ సార్, నేను ఎక్కడి నుంచి అయితే రిప్రజెంట్ చేస్తా ఉన్నాను సార్, అక్కడ ఇంకా పాథటిక్ గా ఉంది సార్. సార్ అక్కడ రైతులు 51,128 మంది రైతులు ఉన్నారు సార్ రుణాలు తీసుకున్న వాళ్ళు. అక్కడ కేవలం 19,678 మందికి అయింది సార్, 4 విడతలు కలిపి సార్.
మొత్తం 4 విడతలు కలిపి జస్ట్ 40% మంది రైతులకు మాత్రమే అయింది సార్. 40% మందికి అయింది. ఇంకా రాని వారు సార్ 31,450 మంది, అంటే 19,678 మందికి అయింది. 31,450 మంది కాలేదు సార్. నా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో 60% మందికి ఇంకా కాలేదు సార్. సివియర్ గా ఉంది సార్ ఈ ఇష్యూ. దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి సార్. 2 లక్షలు మీరు ఎవరైనా కట్టుకుంటే మళ్ళీ పోయి తెచ్చుకోండి అన్నారు సార్. ఆశతో ఉన్నారు ఇప్పుడు రైతులు సార్. మా డిమాండ్ ఏంటంటే సార్, ఈ విషయంలో అప్పుడు ఎట్లనైతే ఎన్నికలప్పుడు మీరు మాట ఇచ్చినారో సార్, 2 లక్షలు ఎలాంటి అంశం లేకుండా చేయండి సార్. 2 లక్షల కంటే పైన ఉన్నవారు ఉన్నారు సార్, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఉన్నవారు ఉన్నారు. మా కోరిక ఏంటంటే సార్, మా డిమాండ్ ఏంటంటే మీరు చేయవలసిన 2 లక్షలు చేసేయండి సార్. ఆ పైన మిగతా 2 లక్షలు ఉండని, 3 లక్షలు ఉండని బ్యాంకరు రైతులు చూసుకుంటారు సార్. అట్లా మీరు చెప్పిన మాటను మీరు దాన్ని పూర్తి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. తప్పకుండా నేను లేవనెత్తినటువంటి అంశాలని మీరు అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి అన్ని కూడా అమలయ్యే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుతా ఉన్నాను సార్. Thank you.